మహాతేజోమూర్తులైనటువంటి ఆ రామలక్ష్మణులు పంపా సరోవర తీరంలో నడుస్తుంటే అక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి వానరములు, మృగములు, సింహములు ఇవన్నీ కూడా వాళ్ళ తేజస్సుని చూసి భీతి చెందినవై పరుగులు పెట్టి పారిపోతున్నాయట. అలా పరుగులు పెట్టి పారిపోతున్న సమయంలోనే ఋష్యమూక పర్వత శిఖరము మీద సుగ్రీవుడు కూర్చున్నాడు. ఆయన చుట్టూ నలుగురు అమాత్యులు అంటే మంత్రులు కూర్చుని ఉన్నారు. అంటే అమాత్యులు కూర్చుని ఉన్నారు అంటే ఆయనకి అధికారం ఏది? రాజ్యంలోంచి బయటికి వెళ్ళిపోయాడుగా. అంటే వాళ్ళు రాజుగానే చూస్తారు, అది వాళ్ళ మర్యాద. ఆయన్ని హే రాజన్ అంటారు, రాజుగానే గౌరవిస్తారు. ఆయన కూడా వాళ్ళని మంత్రులుగానే గౌరవిస్తారు. అది ఎప్పటికీ ఉండిపోయే పదవి. ఇవాళ రాచరికం లేదని వాళ్ళు మంత్రులు కాని వారు కారు. ఎప్పుడూ మంత్రాంగములు నేర్పుతూ ఉంటారు, అంటే సలహాలు ఇచ్చి నడిపిస్తారు కాబట్టి వాళ్ళు సచివులే, మంత్రులే తప్ప ఆయనకి పదవి లేదు కాబట్టి ఇప్పుడు ఈయన మంత్రి కాదండి అనడానికి ఏం ఉండదు. ఆ సుగ్రీవుడు ఆ శిఖరం మీద కూర్చుని ఉన్నటువంటి వాడు మిగిలినటువంటి వానరములన్నీ కదిలిపోయి మృగాలన్నీ పారిపోతుంటే ఆయన కూడా ఎందుకు ఇలా పారిపోతున్నాయని ఇలా చూశాడు. రామలక్ష్మణులు అలా వెళ్ళిపోతూ కనపడ్డారు. వాళ్ళ తేజస్సు వంక చూశాడు. శంకితో వెంటనే ఆయనకి శంక వచ్చింది. శంక వచ్చింది అంటే మీరు గుర్తుపెట్టుకోండి, ముప్పావు వంతు చచ్చిపోయాడు అని గుర్తు. శంక కాని అంటే భయముతో కూడిన అనుమానం వస్తే ఉత్తర క్షణం మీ బుద్ధి పనిచేయడం మానేస్తుంది. అందుకే భయంతో కూడిన అనుమానం రాకూడదు. ఇప్పుడు మీరు ఎక్కడైనా చూడండి, నేను చెప్పింది యథార్థం కాదు. భయం లేకుండా ఒక అనుమానం రావడం వేరు, అది ఏమిటి అలా కదులుతోంది అండం వేరు, అది పామేమో అండం వేరు. భయంతో కూడిన అనుమానం శంక. ఈ శంక కానీ ఎవరికైనా పట్టుకుందో వాడు సగం చచ్చిపోతాడు అంతే. మేము ముప్పావు అంతే చచ్చిపోతాడు, పావు అంతే బతికుంటాడు, ఇంకా ఊపిరి వలన బతికుంటాడు అంతే. కాబట్టి ఇప్పుడు సుగ్రీవుడికి శంక కలిగింది. శంక అంటే ఏమిటి అనుమానం? వీళ్ళు నన్ను చంపడానికి వచ్చారేమో అని అనుమానం వచ్చింది. అది మహర్షి యొక్క హృదయం. ఈ అనుమానం రాగానే ఉద్విగ్న హృదయ, ఉద్విగ్న హృదయ, ఉద్విగ్నత కలిగింది హృదయంలో, అంటే తత్తరపాటు కలిగింది. ఒక్కసారి భయం వేసేసింది. ఇప్పుడు వాళ్ళు చంపేస్తారు కాబట్టి వాళ్ళు తననే వెతుకుతున్నారు కాబట్టి తను వెంటనే ఏం చేయాలంటే ఇక వాళ్ళ కంట పడకూడదు, పారిపోవాలి. కాబట్టి ఏం చేశారంటే ఉద్విగ్న హృదయ సర్వాదిశ సమవలోకయన్ న వ్యతిష్టత కశ్చిన్చిద్దేశే వనరపుంగవ. అక్కడ కూర్చోకుండా వెంటనే లేచి ఒక్క గంతు గింతి ఇంకో శిఖరం మీదకి ఎగిరిపోయాడు. ఎప్పుడైతే ఈయన ఎగిరిపోయాడో, రాజుగారే ఎగిరిపోయాడంటే ఏదో ప్రమాదం వచ్చేసిందని మిగిలిన వానరులు నలుగురు ఎగిరిపోయారు.
అందరూ తలకో దిక్కు ఎగిరిపోయారు. ఎగిరిపోయి వీళ్ళు ఎగిరిపోయిన వాడు ఇక్కడి నుంచి ఎగిరిపోయాడు కూర్చుంటాడేంటే, అమ్మో వాళ్ళ నలుగురు దూరంగా కూడా వెళ్ళిపోయారా ఈ బాబోయ్ వీళ్ళు, కానీ ఇటు వచ్చేస్తారేమో అని మళ్ళీ ఇటు నుంచి ఇంకో చోటుకు దూకేశాడు. వీళ్ళే సామాన్యమైన బలం ఉన్న వాళ్ళు కారు సుగ్రీవాదులు. వీళ్ళు ఇలా గెంతుతుంటే సింహాల వంటి మృగాలు కూడా భయపడిపోయి విపరీతమైన వేగంతో అవి పారిపోతున్నాయి ఆ శిఖరాల మీద. ఒక్కసారి అంతా కూడా ఎలా ఉందంటే ప్రశాంతమైనటువంటి సరస్సులో చెయ్యి పెట్టి తిప్పితే ఎలా ఉంటుందో అలా అతలాకుతలం అయిపోయింది. ఆయన మళ్ళీ ఏం చేశాడంటే నలుగురు మంత్రుల్ని దగ్గరికి పిలిచాడు. పిలిచి కూర్చున్నాడు. కూర్చుని ఏతం వనమిదం దుర్గం వాలి ప్రణహితౌ ధ్రువం ఛద్మనాచీర వసనౌ ప్రచరంతా విహాగతౌ. సుగ్రీవుడు చాలా కపటి. అంటే అనుమానం ఎటువైపు నుంచి వెళ్ళిందో చూడండి. సుగ్రీవుడు చెప్తున్నాడు వాలి చాలా కపటి. వాలి సుగ్రీవుణ్ణి చంపడానికి ప్రయత్నిస్తున్నాడు. సుగ్రీవుడు అన్నగారు వాలి, వాలికి సుగ్రీవుడి మీద పగ. కాబట్టి ఇప్పుడు వాలి నన్ను చంపడానికి చూస్తున్నాడు. పరమ కాపట్యం ఉన్నవాడు. నేను ఈ పర్వతం మీద ఉన్నంత వరకు వాలి వచ్చి నన్ను చంపలేడు. కారణం ఏమిటంటే వాలి ఈ పర్వతం మీదకి వస్తే ఆయన మరణిస్తాడు, మతంగ మహర్షి శాపం ఉంది. కాబట్టి నన్ను చంపగలిగినంత వీరుడు వాలి దగ్గర లేడు. ఇప్పుడు ఎక్కడో సంపాదించాడు, ఈ మిత్రత్వంతో ఎవరినో తీసుకొచ్చాడు నన్ను చంపమని. అదిగో వాళ్లే వెతుకుతున్నారు, ఇలా వెడుతున్నారు. అది ఆయన అనుమానం. కాబట్టి ప్రచరంతా విహాగతౌ, ప్రచరంతా విహాగతౌ, వాళ్ళు వస్తున్నారు. అటువంటి సుగ్రీవుడు, అటువంటి వాలి నన్ను మృత్యుపాలు చేస్తాడేమో. వెంటనే నలుగురు మంత్రులలో మాట్లాడినటువంటి వాళ్ళెవరూ లేరు. సుగ్రీవుడు రాజు, హనుమ, జాంబవంతుడు, మైందుడు, ద్వివిదుడు, ఈ నలుగురు ఆయన్ని సేవించేటటువంటి సచివులు. ఇందులో హనుమ మాత్రం వెంటనే మాట్లాడారు. హనుమ ఎక్కడ ఉన్నారో అక్కడ బుద్ధి వైభవం ఉంటుంది. బుద్ధిర్యశో బలం ధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ అని కదా. ఆయన్ని నమ్మిన వాడికి, ఆయన్ని సేవించిన వాడికి మంచి వాక్పటుత్వం కూడా వస్తుంది. కాబట్టి ఆయన అన్నారు వెంటనే, సంభ్రమస్త్వజ్జతామేష సర్వైర్వాలికృతే మహాన్ మలయోయం గిరివరో భయం నేహాస్తి నేహాస్తి వాలినః. నువ్వు అన్నింటికీ ఇలా భయపడిపోతూ ఉంటావు. ఈ మలయ పర్వత శిఖరం మీదకి, ఇక్కడ ఉన్నటువంటి ఋష్యమూక పర్వతం మీదకి అసలు వాలి కాని వాలి అనుచరులు కానీ రాలేరు. రాలేరని తెలిసి కూడా నువ్వెందుకు ఇంత భయపడిపోతుంటావు? ఎవరో వచ్చారు, వాళ్ళు నిన్ను చంపడానికే వచ్చారనుకుంటావేంటి? అనుకుని అలా భయపడుతుంటావేంటి? ఇక్కడ శ్రీరామాయణంలో హనుమ మొట్టమొదటిసారి మాట్లాడడం మొదలు పెడుతున్నాడు.
మొదలు పెడుతూనే ఆయన సాధించినటువంటి విజయం ఏమిటంటే, భయంతో శంకతో పరిగెడుతున్నటువంటి రాజు యొక్క శంకని భయాన్ని తీరుస్తున్నారు. రాజు భయపడితే మంత్రి భయపడి పరిగెత్తాడు అనుకోండి, ఇంకెందుకు ఆ మంత్రి? ఆయన ఆలోచించారు. ఆలోచించి వివేచనతో కూడిన తన నిర్ణయాన్ని ప్రకటిస్తున్నారు. నువ్వు ఇలా పరిగెత్తకూడదు, నువ్వు ఇక్కడికి రాడు వాలి, వాలి రాడు, వాలి అనుచరులు రారు. ఆ వచ్చిన వాళ్ళు ఎందుకు వచ్చారో మనకి తెలియదు. అసలు తెలియకుండా వాళ్ళే పంపారని ఎలా అనుకుంటున్నావు? అనుకుని ఇలా గెంతులు ఎందుకు వేస్తున్నావు నువ్వు? అలా గంతులు వేయకూడదు, తప్పు. నీ యొక్క పరిస్థితి చూస్తే నాకేమనిపిస్తోందో తెలుసా? అహోశాఖామృగత్వంతే వ్యక్తమేవ ప్లవంగమ లఘుచిత్తతయాత్మానం నస్థాపయసి యోమతౌ. ఇంత బలహీనమైనటువంటి మనస్సున్నవాడివి, ఒక వానరుడివి, ఒక రాజుగా ప్రవర్తించలేని వాడివి, ఇటువంటి వాడివి నువ్వు రేపొద్దున్న రాచరికం ఏం చేస్తావు? రేపొద్దున్న ఒకవేళ నీకు రాజరికమే వస్తే నువ్వు ఎలా కూర్చుంటావు రాజుగా? లఘుచిత్తతయాత్మానం, నీది చాలా తేలికైనటువంటి మనస్సు, కదిలిపోతోంది, చంచలత్వాన్ని పొందుతోంది, అన్నింటికీ భయమే నీకు. బుద్ధి విజ్ఞాన సంపన్న ఇంగితై సర్వమాచర నహ్య బుద్ధింగతో రాజా సర్వభూతాని శాస్తి. వాళ్ళు చెట్ల వంకలా చూస్తున్నారు వెడుతూ. రాజు అనేటటువంటి వాడు చేష్టితముల వలన మనసుని పట్టుకోగలిగిన వాడై ఉండాలి. ఎంత పెద్ద మాట అండి అది నిజంగా. చేష్టితము అంటే శరీరములో ఉండేటటువంటి భావ ప్రకటన. శరీరావయవముల వలన భావము ప్రకటింపబడితే చేష్టితం అంటారు. అబ్బా అన్నారనుకోండి, ఆశ్చర్యాన్ని ప్రకటించారు అని. భావాన్ని శరీరంలో కదలికల వలన రాజు పట్టుకుని దాని వలన అవతల వారిని గ్రహించగలిగిన బుద్ధిమంతుడై ఉండాలి. అసలు నువ్వేం చూశావు వాళ్ళ కదలికలు? అసలు నువ్వేం చూశావు వాళ్ళ చేష్టితం? వాళ్ళు ఎందుకు చూస్తున్నారో చెట్ల వంక, వాళ్ళు ఎందుకు చూస్తున్నారో ఈ శిఖరాల వంక? వాళ్ళు ఒక చోట నిలబడి ధనస్సు ఎక్కుపెట్టి చూడటం లేదు, ధనస్సు భుజాన తగిలించుకుని వెళ్ళిపోతూ చూస్తున్నారు. వాళ్ళు సుగ్రీవుడి కోసమే చూస్తున్నారు, స్నేహం కోసం. కానీ వాళ్ళల్లో ఉద్విగ్నత లేదు, వాళ్ళు ఏదో వెతుక్కుంటున్నట్లుగా ఉందంతే. అసలు వాళ్ళ చేష్టితం నీకు అర్థమైందా? అర్థం కాకుండా ఓ నిర్ణయానికి వచ్చి ఎలా పరిగెడుతున్నావు? నువ్వు ఎలా రాజు అవుతావు? ఏమి మాటలండి నిజంగా హనుమంటే మహానుభావుడు. కాబట్టి ఇప్పుడు సుగ్రీవుడు అన్నాడు, దీర్ఘబాహో విశాలాక్షౌ శరచాపాసిధారిణౌ కస్యన స్యాత్ భయం దృష్ట్వా ఏతే సురసతోమపౌ. వీళ్ళని చూస్తే దేవతల్లా ఉన్నారు. అసలు ఆ చేతులు చూసావా, ఎంతంత పొడుగైన చేతిలో, ఆజానబాహుం అరవింద దళాయతాక్షం. ఆ మూర్తిని చూసావా, ఎంతంత పొడుగున్నారో ఒక్కొక్కళ్ళు. ఆ చేతుల్లో ధనస్సు చూసావా, వాళ్ళు పట్టుకున్నటువంటి ఆ తూణీరములలో ఏదో ఆ కోరలతో బుసలు కొడుతున్న పావుల్లా ఉన్నాయి ఆ బాణాలు.
అటువంటి వాళ్ళని చూస్తే ఏతౌ సురసుతోపమౌ, అటువంటి వాళ్ళని చూస్తే ఎవరికి భయం ఏదయ్యా? అందుకని భయం వేస్తోంది. వాలి ప్రాణి హితావేతౌ శంకేహం పురుషోత్తమౌ రాజానో బహుమిత్రాశ్చ విశ్వాసో నాత్ర హి క్షమః. రాజుకి అనేక మంది మిత్రులు ఉంటారు, ఎవరితో మిత్రత్వం చేస్తున్నాడో మనకి తెలియదు. వాలి ఎవరితో మిత్రత్వం చేసి ఈ వీరుల్ని తీసుకొచ్చాడో, తాను ఋష్యమూకం మీదకి వెళ్ళకూడదు, కానీ నన్ను వధించగలిగినటువంటి బలవంతుల్ని తీసుకొచ్చి ఉంటాడు. అందుకే అంత బలంగా ఉన్నారు వాళ్ళిద్దరు, నా కోసమే వెతుకుతున్నారు. వాళ్ళిద్దరు ఇప్పుడు ఇక్కడికి వచ్చేస్తారు, వెతికి వెతికి వచ్చేసి నన్ను చంపేస్తారు, అందుకే నాకు భయం. ఓ నిర్ణయానికి వచ్చేసాడు శంకతోటి. కృత్యేషు వాలి మేధావి రాజానో బహుదర్శనాః భవంతి పరహంతారః తే జ్ఞేయాః ప్రకృతైర్నరైః. చాలా మేధావి వాలి, ఏ సామాన్యుడు కాడు, కాబట్టే ఇంత ప్రణాళిక రచించాడు. అటువంటి రాజుల విషయంలో సామాన్యులు భయంగా ఉండద్దు. ఇప్పటికే నా రాజ్యం అపహరించాడు, నా భార్యను అపహరించాడు, ఇప్పుడు నా ప్రాణములను అపహరించడానికి ప్రయత్నిస్తున్నాడు అని హనుమ వంక చూసి అన్నారు. అంటే మంత్రి మీద ఉన్న నమ్మకం. ఎందుకలా భయపడతావు? లఘుచిత్తతమాత్మానం అంటున్నావు కదా, ఒక పంచి నువ్వు వెళ్ళి అడిగిరా, నువ్వు కనుక్కురా, అసలు మనం భయపడవలసిన అవసరం ఉన్నవాళ్ళు, భయపడవలసిన అవసరం లేని వాళ్ళు, నువ్వు వెళ్ళి విచారణ చేసిరా అంటే ఆయనకి హనుమ మీద అంత నమ్మకం రాజుకి. నలుగురు సచివులున్నా మిగిలిన వాళ్ళకి బాధ్యత అప్పచెప్పలేదు. ఎందుకంటే అవతల వాళ్ళు టక్కరితనంతో సుగ్రీవుడి దగ్గరికి రావడం కోసమే తిరుగుతున్న వాళ్ళైతే, వెళ్ళి అమాయకంగా మాట్లాడిన వాళ్ళైతే వాళ్ళని తీసుకొచ్చేసాడు అనుకోండి సుగ్రీవుడి దగ్గరికి అయిపోయింది అంతే కదా. కాబట్టి వాళ్ళ హృదయమిరింగిన వాడై ఉండాలి. ఒకవేళ వాళ్ళ వల్ల ఉపయోగం ఉందంటే తీసుకురావాలి, అక్కర్లేదనుకుంటే నిశ్శబ్దంగా వచ్చేసి రాజుకి హెచ్చరిక చేసి రాజుని తప్పించగలిగినటువంటి ప్రజ్ఞ కలిగిన వాడై ఉండాలి. కాబట్టి ఇప్పుడు హనుమతో అంటున్నారు, తౌ త్వయా ప్రకృతేనైవ గత్వా జ్ఞేయౌ ప్లవంగమ ఇంగితానం ప్రకారైశ్చ రూపవ్యాభాషణేన చ. మనసులో ఉన్న భావములు శరీరముల యొక్క కదలికల వలన చేష్టితములుగా ప్రకటనమైనప్పుడు కనిపెట్టగలిగినటువంటి సమర్థత ప్రకాశించగలిగిన వాడు రాజు అన్నావు కదా హనుమ, నువ్వు వెళ్ళి వాళ్ళ యొక్క ఇంగితము, వాళ్ళ చేష్టితము, వాళ్ళ మనస్సు, వాళ్ళ హృదయము బాగా కనిపెట్టు. లక్షయస్వ తయోర్భావం ప్రహృష్ట మనసౌ యది విశ్వాసయన్ ప్రశంసాభి ఇంగితైశ్చ పునః పునః. మళ్ళీ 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 వాళ్ళని పొగుడు, వాళ్ళ మనసుకి నచ్చేట్టు మాట్లాడు. అప్పుడు వాళ్ళు నీ యందు స్నేహం కలిగి, నీ యందు ఆర్ద్రత కలిగి వాళ్ళ మనసు బయట పెట్టేస్తారు. బాగా తెలుసుకో. కానీ నువ్వు వాళ్ళతో మాట్లాడేటప్పుడు మాత్రం ఏం చేస్తావో తెలుసా? నువ్వు నా వైపుకుండేటట్టుగా చూడన్నాడు. ఎందుకని?
లోపల ఆతృత ఆపుకోలేడు. అందుకని చూస్తూ ఉంటాడు, ఇలా ఏం మాట్లాడుకుంటున్నారు ఇద్దరు, గబుక్కుని వచ్చేస్తాడా అని చూస్తూ ఉంటాడు. ఇప్పుడు రామలక్ష్మణులు తన వైపుకుండేటట్టు హనుమ తనకి పృష్ఠభాగం కనపడేటట్టు నించుని మాట్లాడుకుంటున్నారు అనుకోండి, తను ఇలా తొంగి చూశారనుకోండి, రామలక్ష్మణులు చూస్తారు తన్ని. అందుకని నువ్వు నా వైపు చూడు అంటే ఏమవుతుంది, ఇప్పుడు తను ఆయన తనకి కనపడుతూ ఉంటారు. తను చెప్పినట్టే మాట్లాడుతున్నారో లేదో, తనకి నమ్మకం కలిగేటట్టుగా అక్కడ హనుమ ప్రవర్తిస్తున్నారో లేదో తను చూసుకుంటూ ఉంటారనమాట. అందుకని నువ్వు అలా నాకు ఎదురుగుండా కనపడాలి సుమా, నాకు నువ్వు కనపడేటట్టుగా నిలబడి మాట్లాడు తప్ప వాళ్ళు నాకు కనపడేటట్టుగా మాట్లాడకు. అలా నిలబడి వెళ్ళినప్పుడు అలా నిలబడి మాట్లాడు. ఎంత జాగ్రత్త తీసుకున్నారండి, ప్రాణం మీదకి వచ్చింది అనేటప్పటికీ ఇన్ని జాగ్రత్తలు వస్తాయిలా ఉంది. మమైవాభిముఖం స్థిత్వా పృచ్ఛత్వం హరిపుంగవ ప్రయోజనం ప్రవేశస్య వనసస్యాస్య ధనుర్ధరౌ. అసలు ధనస్సులు పట్టుకున్నటువంటి వాళ్ళిద్దరూ తాపసుల వేషంలో ఈ అరణ్యంలోకి ఎందుకు వచ్చారో నువ్వు కనుక్కురా అన్నాడు. మీరిప్పుడు హనుమ యొక్క ప్రజ్ఞ చూడాలి. ఇప్పుడు ఆయన బయలుదేరుతున్నారు. ఒక్క దూకు దూకి ఆయన రామలక్ష్మణుల దగ్గరికి వెళ్ళిపోగలరు. వెళ్ళిపోయారు అనుకోండి, సుగ్రీవుడు భయపడిపోతాడు. ఎందుకంటే వినపడదుగా ఏం మాట్లాడుకుంటున్నారో, దూరంగా ఉంటారు, గంతు గంతి వెళ్ళిపోతారు. కానీ సుగ్రీవుడు భయం ముందు తీరాలి. అంత ప్రమాదం ఏం వచ్చేది, ఈయన వెళ్ళి మాట్లాడగానే వాళ్ళు తన దగ్గరికి వచ్చేసే అవకాశం లేదు, హనుమని వాళ్ళు మోసగించలేరు అన్న ధైర్యం ముందు రాజుకు కలగాలి. హనుమని వాళ్ళు మోసగించలేరు అంటే హనుమ హనుమగా వెళ్ళారనుకోండి, ఈయన భయం పోదు. మా వాడేమైనా పొరపాటు మాట్లాడితే వాళ్ళు తెలిసేసుకుని వచ్చేయరు కదా అని దగ్గరికి వస్తే నిలబడతాడని నమ్మకం ఏం లేదు అసలు. కాబట్టి ఇప్పుడు హనుమ వెడుతున్నటువంటి రూపం మీద రాజుకి నమ్మకం కలగాలి. ఇప్పుడు ఇంకా మన వాడు నిజం రాబట్టేస్తాడు, భయం లేదనుకోవాలి.